Hello friends, welcome to my channel. ఓటర్ల జాబితా మీద విపక్షాల నుంచి వస్తున్న ఆరోపణలపై ఇప్పటికే ఈసీ స్పందించింది. తాజాగా బీహార్లో ఓటర్ జాబితా ప్రత్యేక సవరణలో భాగంగా తొలగించిన అరవై ఐదు లక్షల మంది పేర్లను ఎన్నికల కమిషన్ వెల్లడించింది. ఆ రాష్ట్రంలో భారీగా ఓట్ల తొలగింపుపై విపక్షాలు విమర్శిస్తున్న విమర్శలు చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. విపక్షాలు కొన్ని రోజులుగా తొలగించిన పేర్లను వెల్లడించాలని డిమాండ్ చేస్తున్న సంగతి మనకు తెలిసిందే. దీంతో సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో ఈసీ తాజాగా అరవై ఐదు లక్షల మంది పేర్లను వెల్లడించింది. ఈసీ పారదర్శకతపై ప్రధాన ప్రతిపక్షంతో పాటు విపక్షాలు ఆందోళన వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఈసీ తమకు అన్ని పార్టీలు ఒకటేనని, తాము ఎన్నికలను నిష్పక్షపాతంగా నిర్వహించడానికే ప్రాధాన్యం ఇస్తామని వివరణ ఇచ్చింది. అయినా కానీ ఈసీ మీద విమర్శలు కొనసాగుతూనే ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన చట్టం వల్ల ఈసీ మీద ఎలాంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం లేకుండా పోయిందని రాహుల్ గాంధీ విమర్శలు చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ నేపథ్యంలోనే సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు బీహార్లో తొలగించిన అరవై ఐదు లక్షల మంది ఓటర్ల జాబితాను ఈసీ తాజాగా వెల్లడించింది. Thank you. Thanks for watching this video.